Hi guys, welcome back to my channel Smart Nowshad. ఈరోజు మన ఛానల్లో వీడియో వచ్చేసి నా నేజల్ బోన్ ఆబ్సెంట్ అని చెప్పేసి వీడియో ఆ, కొంచెం వైరల్ అయిందనమాట. సిక్స్ థౌజండ్ వరకు వెళ్తుంది, వెళ్తూనే ఉంది. కొంచెం కొంచెం డైలీ వన్ టూ కామెంట్స్ వస్తూ ఉన్నాయి. కామెంట్స్ చూస్తూ ఉంటే ఆ, నాకు నా ప్రెగ్నెన్సీ జర్నీ మొత్తం గుర్తొస్తూ ఉందన్నమాట. ఆ, వీళ్ళకి కొంచెం బూస్టప్ లాగా ఉంటుంది. ఆ టైంలో ఎంత స్ట్రెస్ ఫీల్ అవుతారో నేను ఫేస్ చేస్తున్నాను కాబట్టి ఈ వీడియో చేయాలని అయితే నేను అనుకుంటున్నాను మీ అందరి కోసము. ఆ, ఇప్పుడు ఒక్కొక్క కమెంట్స్, నేను కమెంట్స్కి రిప్లై కూడా ఇచ్చాను. బట్ ఇట్లా ఫేస్ టు ఫేస్ కూర్చొని మాట్లాడితే కొంచెం ధైర్యంగా ఉంటుంది అని అనిపిస్తుంది అనమాట. అందుకోసమని ఈ వీడియో చేస్తున్నాను. అండ్ నా ప్రెగ్నెన్సీ టైంలో నేను చాలా సెర్చ్ చేశాను, ఇట్లా ఎవరైనా వీడియో షూట్ చేశారా ఏంటి అని అయితే నాకు ఒక్క వీడియో కూడా దొరకలేదు. ప్లస్ కొంచెం మెమొరబుల్గా ఉంటాయని చెప్పేసి నేను వీడియోస్ పోస్ట్ చేశాను. అది కొంచెం వైరల్ అవుతూ ఉంది అండ్ కొన్ని కమెంట్స్ కూడా వస్తూ ఉన్నాయి. ఆ కమెంట్లో మీరు టెన్షన్ పడుతుంటే ఆ టైంలో నేను పడ్డ టెన్షన్ మొత్తం రీకాల్ అవుతూ ఉందన్నమాట. దానికోసమే ఆ, కొంచెమైనా ఈ టైంలో మీకు కొంచెం బూస్టప్గా ఉంటుంది అని చెప్పేసి అయితే నేను ఈ వీడియో చేస్తున్నాను. లేట్ చేయకుండా మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇది నా పాత ఫోన్, పోకో బండలాగా ఉంది. ఇది తీసుకొని మొన్న కొడితే ఈ మచ్చ, ఆ జ్ఞాపకార్థం అనమాట, మా పాప కొట్టిన మచ్చ. అండ్ రీసెంట్గా వన్ డే నిన్న వచ్చింది, అక్క నాకు డబుల్ మార్కర్ టెస్ట్లో one is to two eight six ఉంది, ఏమైనా ప్రాబ్లం వస్తుందా అని అయితే చెప్పింది. ఇది వచ్చేసి తనకి స్కానింగ్లో ఇచ్చిన వాల్యూ అనుకుంటాను. అండ్ నేను వచ్చేసి ఆ, దానికి నేనేం రిప్లై ఇవ్వగలను, డాక్టర్ని కన్సల్ట్ అయ్యి మీ డౌట్స్ అన్నీ అడగండి అని అయితే నేను అన్నాను. ఎన్ఐపిటి టెస్ట్ చేయాలని బ్లడ్ తీసుకున్నారక్క, టెన్ డేస్కి రిపోర్ట్ వస్తుందంట, టెన్షన్గా ఉంది, ఏమొస్తుందో ఏమో అన్నారు. ఆ, యాక్చువల్గా ఈ టెన్ డేస్ మనకు నరకం అనమాట. ఈ టెన్ డేస్లో ఏమొస్తుంది ఏమొస్తుంది అని చెప్పేసి చాలా టెన్షన్ పడతాము. పాజిటివ్గా ఉండని, మనం టెన్షన్ పడితే మన బీపీ కూడా ఆ, అటు ఇటు అవుతుందన్నమాట. తను ఆ, నేను ఇచ్చిన రిప్లైకి తన కమెంట్ చూడండి, నేను ఇక్కడ పక్కన కూడా పెడతాను చూడండి. ఓకే అక్క, చాలా thanks అక్క నా మెసేజ్కి రిప్లై ఇచ్చినందుకు, రిపోర్ట్స్ రాగానే ఫస్ట్ మీకే మెసేజ్ చేస్తా అక్క అన్నది. అబ్బా అప్పుడు నాకు నా హార్ట్ ఇట్లా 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 అయిందనమాట. Thank you, thank you Yamuna. నాకే చెప్పాలి ఫస్ట్ నీ రిపోర్ట్స్ వచ్చినప్పుడు. ఓకే, అండ్ నెక్స్ట్ వచ్చేసి కళ్యాణి సాదం అంట. అండ్ సిక్స్ డేస్ క్రితం వచ్చింది ఈ కమెంట్. హాయ్ మ్యామ్, నాకు N T scan, TIFFA scan and double marker test, N I P T test చేశారు, కానీ బ్లడ్ టెస్ట్లో ఏం ప్రాబ్లం లేదని వచ్చింది, కానీ the nasal bone is absent అని ఇచ్చారన్నారు. First of all double marker N I P T test, double marker చేసి ఎన్ఐపిటికి వెళ్ళడం కన్నా డైరెక్ట్ ఎన్ఐపిటికి వెళ్తే మంచిది. ఇది నా డాక్టర్ చెప్పిందనమాట. డబుల్ మార్కర్లో సిక్స్టీ పర్సెంట్ తెలుస్తుంది, ఎన్ఐపిటిలో ninety nine point nine percent మనకి రిజల్ట్ అయితే వస్తాయి. So N I P T test is the best. తినక కాకుండా ఎవరైనా వెళ్ళాలి అనుకున్న వాళ్ళకి ఎన్ఐపిటి is the best అనమాట.
మళ్ళీ మీ బేబీ తర్వాత బాగుందా అక్క అని ఆ కళ్యాణి గారే మెసేజ్ చేశారు. మా నా బేబీ బాగుందండి, మీరు నా రీసెంట్ షార్ట్ వీడియోస్ అవన్నీ చూడండి, మీకు తెలుస్తుంది అనమాట. సారీ ఫర్ ఆస్కింగ్, మళ్ళా డెలివరీ అయ్యాక మీరు నేజల్ బోన్ ఆబ్సెంట్ అని వచ్చాక అక్క, ఆఫ్టర్ బర్త్ బేబీ బాగుంది చూశాను, మళ్ళీ ఏమైనా స్కాన్లో నీకు నేజల్ బోన్ కనిపించిందా అన్నారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ thanks అండి నా రీసెంట్ వీడియోస్ చూశాను అని చెప్పినందుకు. అండ్ నేజల్ బోన్ ఏం కనిపించలేదండి మనకి. ఫస్ట్ ఎన్టీ అండ్ ఎనామలీ ఈ రెండిట్లోనే మనకి తెలుస్తుంది, తర్వాత తర్వాత స్కాన్స్లో ఏం తెలియదు అనమాట. ఈ అన్నమాట అన్నమాట ఎక్కడ తగులుకుందో అన్నమాట అనేదే ఎక్కువ వస్తుంది. రచనారెడ్డి కొమ్మిడి దీన్ని కమెంట్ చేశారు, నాకు నేజల్ బోన్ అన్సర్టెన్ అని ఇచ్చారు, రీస్కాన్ సిక్స్టీన్త్ వీక్ అని చెప్పారు, ఫుల్ టెన్షన్గా ఉంది అన్నారు. ఫస్ట్ టెన్షన్ పడకండి, నేను ఎక్స్పీరియన్స్తో చెప్తున్నాను, ఏం అవ్వదు, అంత టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. పాజిటివ్గా ఉండండి, ఏం అవ్వదు అని అయితే ప్రేయర్ చేయండి, మొత్తం బాగానే ఉంటుంది. అండ్ నెక్స్ట్ త్రీ వీక్స్ క్రితము, హాయ్ అక్క, నాకు కూడా ఎన్టీ స్కాన్లో నేజల్ బోన్ ఆబ్సెంట్ అని వచ్చింది, చాలా భయం వేస్తుంది, ఏం చేయాలో అర్థం కావట్లేదు. అండ్ ఇంకా తను చేసింది, నాకు ఉమ్మనీరు టెస్ట్ చేయించుకోండి అన్నారు. సిక్స్టీన్త్ వీక్లో ఎన్ఐపిటిలో సెవెంటీ ఫైవ్ పర్సెంట్ మాత్రమే తెలుస్తుంది అంటున్నారు సిస్, ప్రాబ్లం ఏం కాదు కదా అన్నారు. ఎన్ఐపిటి టెస్ట్లో సెవెంటీ ఫైవ్ కాదండి, ninety nine point nine percent మనకు కరెక్ట్ రిజల్ట్ అయితే వస్తుంది ఎన్ఐపిటిలో. మీకు ఎవరో ఇన్ఫర్మేషన్ రాంగ్ ఇచ్చారు, మీరు మీ డాక్టర్ని కన్సల్ట్ అయ్యి ఎన్ఐపిటి టెస్ట్కే వెళ్ళండి. ఎందుకంటే ఈ నీడిల్ టెస్ట్లో ఏంటంటే ఉమ్మనీరు టెస్ట్లో నాకు నాకు తెలిసినంత వరకు, నేను డాక్టర్ని కాదు, మీరు మీ డాక్టర్ తోటి ఓపెన్ అప్గా మాట్లాడండి. ఫస్ట్ మనం మాట్లాడితేనే మన ప్రాబ్లంకి రిజల్ట్ అనేది వస్తుందన్నమాట, ఆన్సర్ అనేది దొరుకుతుంది. ఫస్ట్ నాకు చెప్పింది ఏంటంటే ఈ నీడిల్ టెస్ట్ ఏదైతే ఉందో ఉమ్మనీరు టెస్ట్ అన్నారో దాన్ని నీడిల్ టెస్ట్ అంటారు. ఆ నీడిల్ టెస్ట్కి abortion rates point five percent risk ఉంటుందన్నమాట. అందుకోసమని నేను చేయించుకోలేదు. నాకు కూడా చెప్పారు, నా డాక్టర్ ఏం చెప్పలేదు. ఈ ఫీటల్ ఇన్స్టిట్యూట్ అని అయితే నేను సెకండ్ ఒపీనియన్ స్కాన్కి అక్కడికి వెళ్ళాను, వాళ్ళైతే చెప్పారు, నేనైతే వెళ్ళలేదు. దానికి అబార్షన్ రేట్స్ ఉంటాయని అయితే చెప్పారు, అందుకోసమని నేను దానికి వెళ్ళలేదు. అండ్ నా ఎన్ఐపిటి టెస్ట్లో లో రిస్క్ అని వచ్చింది, ప్రాబ్లం ఏం లేదని చెప్పారు కాబట్టి నేను అసలు వెళ్ళలేదు నీడిల్ టెస్ట్కి. అండ్ నెక్స్ట్ మళ్ళీ త్రీ వీక్స్ కింద, హాయ్ మ్యామ్, నాకు ఎన్టీ స్కాన్లో వన్ పాయింట్ టూ ఎంఎం ఉంది, మళ్ళీ తిఫా స్కాన్లో త్రీ పాయింట్ ఫైవ్ ఎంఎం ఉంది అని చెప్పారు. నాకున్న రిజల్ట్ని నేను తనకి రిప్లై ఇచ్చేసాను. అండ్ ఈ ఇది ఒక్కటి నేను ఇక్కడ సైడ్లో ఇమేజ్ యాడ్ చేస్తాను. ఇది నా పొగడ్త లక్ష్మీ బద్రి. ఈ వీడియో వల్ల నాకు చాలా ధైర్యం వచ్చింది అని కమెంట్ చేశారు లక్ష్మీ బద్రి గారు. Thank you thank you thank you thank you so much అండి. నేను ఆ వీడియోలో కూడా చెప్పుంటాను, I think ఒక్కరికి యూజ్ అయినా నా వీడియో నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతానని చెప్పేసి. నాకు ఇన్ని కమెంట్స్, కొన్ని పాజిటివ్ కమెంట్స్, కొన్ని టెన్షన్ కమెంట్స్ వస్తున్నాయి. నాకు నిజంగా చాలా ఆనందంగా ఉంది. టీ స్కాన్లో వాల్యూ ఎంత ఉంది అని అయితే అడిగారు. Three point one mm one side, three point six mm other side ఉందండి నా ఎనామలీ స్కాన్ రిపోర్ట్స్. నా దగ్గర కొన్ని రిపోర్ట్సే ఉన్నాయి, కొన్ని రిపోర్ట్స్ మిస్ అయ్యాయన్నమాట బర్త్ రైట్లో చూపించుకున్నవి. హాయ్, నా బేబీకి నేజల్ బోన్ చిన్నగా ఉంది అన్నారు. టూ బోన్స్ ఉంటాయి, అందులో one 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 and half ఉంది, హాఫ్ చిన్నగా ఉంది అని అన్నారు. తిఫా స్కాన్లో అర్థమవుతుంది అని అన్నారు, బట్ కొంచెం టెన్షన్గా ఉంది, తిఫా స్కాన్లో తెలుస్తుంది అన్నారు. డబుల్ మార్కర్ టెస్ట్ కూడా చేశారు, అందులో నో ప్రాబ్లం అన్నారు. ఏమైనా టెన్షన్గా అవుతుందా అని అయితే అడిగారు. ఏం టెన్షన్ ఏం అవ్వదండి. స్కాన్స్లో నార్మల్గా వస్తే నార్మల్గానే ఉంటుంది. స్కాన్స్ చేయించుకొని టెస్ట్ చేయించుకొని కూడా మనము టెన్షన్ పడితే దానికి అర్థమే ఉండదు. ఇప్పుడు చెప్తున్నాను కానీ అప్పుడు టెన్షన్ పడ్డాను. మీ అందరికీ టెన్షన్ పడొద్దు అని చెప్తున్నాను. టెన్షన్ పడకండి. టెన్షన్ పడితే మన బేబీ హెల్త్ కూడా డ్యామేజ్ అవుతుంది. మీరు ఎన్ఐపిటి టెస్ట్ చేయించుకున్నారు కదా, కాస్ట్ చెప్పరా అని అయితే అడిగారు. యాక్చువల్గా బర్త్ రేట్లో అయితే ఎయిటీన్ కే నేను చేయించుకున్నప్పుడు వన్ ఇయర్ క్రితము eighteen eighteen K eighteen K eighteen thousand ఉన్నది. నాకు నా డాక్టర్ బయట సజెస్ట్ చేశారు, టెన్ థౌజండ్ అయిందనమాట నాకు. నాకు రాశారు sister fifteen thousand fifteen hundred అంటున్నారు. మీ నేటివ్ ప్లేస్ ఏంటి, టెస్ట్ ఎక్కడ చేయించుకున్నారు చెప్పండి. నా డెలివరీస్, నా హెల్త్ చెకప్స్ అన్నీ బెంగళూరులోనే అండి. నేను బెంగళూరులో టెస్ట్ చేయించుకున్నాను. నేను నా రీసెంట్ కమెంట్స్నే చదివాను. ఫైనల్గా ఒకటే చెప్పాలనుకుంటున్నాను, ఏంటి అంటే ఇప్పుడు స్కాన్స్లో, రిపోర్ట్స్లో, టెస్ట్ రిపోర్ట్స్లో ఇవన్నీ కానీ నార్మల్గానే ఉంటే మీరు అసలు టెన్షన్ పడకండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ టెన్షన్ పడితే మనం ఈ టెస్ట్లన్నీ చేసుకోవడం దండగా. నాకు నే ఇప్పుడు చెప్తున్నాను నేను ఎక్స్పీరియన్స్ తోటి. అప్పుడు నాకు చెప్పే వాళ్ళు ఎవ్వరు లేరనమాట. ఇట్లా ఈ వీడియోస్, వ్లాగ్స్ ఎవ్వరు ఏం షూట్ చేసి పెట్టలేదు. ఇప్పుడు మీ అందరి కోసం నేను షూట్ చేసి పెడుతున్నాను ఈ వీడియో. ఈ టెస్ట్ రిపోర్ట్స్ నార్మల్గా వస్తే ప్లీజ్ టెన్షన్ పడకండి. బేబీస్ నార్మల్గానే పుడతారు, నార్మల్గానే ఉంటారు, టెన్షన్ పడకండి. టెస్ట్లో నార్మల్గా వస్తే మీకు టెన్షనే పడాల్సిన అవసరం లేదు. ఇంకా అది మీ మైండ్లో నుంచి రిమూవ్ చేసేయండి. నేసల్ బోన్ ఆబ్సెంట్ వచ్చింది, షార్ట్గా ఉంది, ఇవేం అసలు టెన్షన్ పడకండి. మీకు ఇంకా ఏమన్నా డౌట్స్ ఉంటే మీ డాక్టర్ దగ్గరికి వెళ్ళి టెన్ మినిట్స్ మీరు మంచిగా ఓపెన్ అప్ అయ్యి మాట్లాడితే ఏ డాక్టర్ అయినా మంచిగా కూర్చొని మాట్లాడతారు. ఇట్లా ఓపెన్ అప్ అయ్యి మీకు ఏమైనా టెన్షన్స్ ఉంటే ఒక రోజులో క్లారిఫై చేసేసుకోండి. అండ్ టెస్ట్ రిపోర్ట్స్ నార్మల్గా ఉంటే నార్మల్గా ఉండండి, హ్యాపీగా ఉండండి, బిందాస్గా ఉండండి. మీ ప్రెగ్నెన్సీ జర్నీ ఫుల్గా ఎంజాయ్ చేయండి. ఎందుకంటే టూ టైమ్స్ ఈ రోజుల్లో ఏంటి one or two times pregnant అవుతాము. ఈ టూ టైమ్స్ ఏ టెన్షన్స్ పడకుండా మంచిగా మీ ప్రెగ్నెన్సీ జర్నీని హ్యాపీగా ఉంచుకోండి. టెన్షన్ పడకండి, అస్సలే అస్సలకే టెన్షన్ పడకండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ డెఫినెట్గా like and share and subscribe. Thanks for watching friends. Bye.